రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి 19, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా రేట్స్ గురించి మరియు కలికిరి టమాటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ వచ్చి ఇప్పటివరకు అయితే 120 రూపాయలు వేశారు. ఇంకా ఆక్షన్ రన్నింగ్ ఉంది. ఇక్కడ చిన్న బాక్సు, 15 కిలో బాక్సు, స్మాల్ బాక్సు. Auction పూర్తయిన తర్వాత మీకు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. యావరేజ్ చూసుకుంటే 70, 80, 90, 100 రూపాయలు వేశారు. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. అలాగే ఇక్కడ రేట్స్ చూసుకుంటే నిన్న కంటే 20 రూపాయలు, 10 రూపాయలు తగ్గింది. ఇంకా ఆక్షన్ రన్నింగ్ ఉంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మీకు మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు అయితే సూపర్ టాప్ 200 రూపాయలు వేశారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 110, 120, 150, 170 దాకా వేశారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. అలాగే గంట చిహ్నం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.